kumbarasi వారి ఇంట్లో రహస్యంగా ఈ శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఏంటో తెలిస్తే ఈ kumbarasi వారు మీరు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. మీ గుండె జల్లు మనటం ఖాయం. ఆ శక్తి ప్రవేశించటానికి కారణం కూడా మీరేననమాట. మీరు చేసినటువంటి ఒకే ఒక్క పొరపాటు వలన ఆ శక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించటం అనేది జరుగు జరిగిందనమాట. మరి అది దైవశక్తా లేకపోతే దుష్టశక్తి అనేటటువంటి విషయం మీరు వీడియోని పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు మొత్తం అర్థమవుతుంది. నిజంగా అదృష్టం ఉంటేనే kumbarasi వారి కంటే ఈ వీడియో అనేది పడుతుందన్నమాట. ఈ వీడియో వినటం వలన మీ జీవితానికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి విలువైన సమాచారం అనేది అందుతుంది. కాబట్టి వీడియోని kumbarasi వారు పూర్తిగా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిని మనం గమనించినట్లయితే kumbarasi వారు చాలా తెలివైనటువంటి వారనమాట. అలాగే అంతకు మించి పిచ్చివారు కూడా. అంటే ఇక్కడ ఈ మాట నేను ప్రత్యేకంగా ఎందుకు అన్నాను అనంటే అది మీకు అర్థమవుతుందనమాట. ఈ kumbarasi వారిని మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క విషయంలో కూడా వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏదైనా సరే వారి జీవితానికి సంబంధించి చాలా లోతు ఆలోచనతో ఒక నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారనమాట. చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వీళ్ళకన్నా పిచ్చి వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారా అన్నట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. బంధాలతో బాంధవ్యాలలో వీళ్ళేంటంటే అందులో ఎక్కువగా లోతుగా వెళ్ళిపోయి వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అలా పిచ్చివారిలాగా మారిపోతూ ఉంటారనమాట. అంటే ప్రేమ అనేది పిచ్చిగా మారుతుంది. అతి ప్రేమ, అతి ప్రేమలతో అంటే మాకే కావాలి అన్నటువంటి ఆ ఇదితోటి అతి ప్రేమలతోటి వాళ్ళు ఏంటంటే అలా కొంచెం అలా మారిపోతూ ఉంటారనమాట. కానీ మళ్ళీ మేము చేసేది పొరపాటు, ఇట్లా చెయ్యకూడదు, ఇలా చేయటం వలన మాకున్నటువంటి గౌరవం తగ్గిపోతూ ఉంటుంది, లేదా మాకు ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇలా అది ఇది అని చెప్పేసి మళ్ళీ వెంటనే మార్చుకుంటారనమాట. నార్మల్ స్థితి స్థితికి వచ్చేస్తూ ఉంటారు. అయితే kumbarasi వారికి ఏంటంటే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే వీరి ఇంట్లో వచ్చేటప్పటికి ఒకటే గొడవలు, ఒకటే మనస్పర్ధలు. ఈ kumbarasi వారు గత కొంతకాలం నుంచి చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. పైకి ఏంటంటే వీళ్ళు మామూలుగా తిరుగుతున్నారు, మామూలుగా మాట్లాడుతున్నారు, ఏదో ఉంటున్నారు ఉంటున్నారంటే ఉంటున్నారు అన్నట్లుగా, అంటే చూసే జనాలకి ఏంటంటే చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటున్నారనమాట. వీరి మీద మనం మొట్టమొదటి నుంచి చెప్పుకుంటున్నటువంటి విషయమేనండి, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. దానికి తోడుగా ఈ మధ్య ఏంటంటే వీరి ఇంటి లోపలికి ఈ శక్తి కూడా ప్రవేశించిందనమాట. పైకి మామూలుగా కనిపిస్తున్నారే కానీ లోపల మాత్రం నరకం అంటే ఏంటో వీరు అనుభవిస్తూ ఉంటున్నారనమాట. ఒక్కసారిగా వీరి బాధను ఎవరైనా బయట పెట్టమనే అవకాశం గనక ఇస్తే వీరు పడేటటువంటి బాధ అంటే పెద్దగా వీరు ఎంత ఏడుపు ఏడుస్తారో, ఎంత ఇదైపోతారో, ఎంత కుంగిపోతారో, తల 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 ఎలా బాదుకుంటారో అలా చేస్తారనమాట. అంత దాచుకోలేని బాధ అనేది వీరి గుండెల్లో పెట్టుకొని పైకి ఏంటంటే అలా ఉంటున్నారు. చేసేది ఏమీ లేక పరిస్థితులు అంటే ఎవరికి చెప్పుకున్నా కూడా ఉపయోగం ఉండదు కదా. అలాగ వీళ్ళేంటంటే చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మరి దీనంతటికి కారణం ఏంటి? గతంలో కాస్త బెటర్గా ఉంది వీళ్ళ లైఫ్ వచ్చేటప్పటికి, కానీ ఈ మధ్య వీరికి ఇలాంటి పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా అయిపోయినాయి. కుటుంబంలో ఎప్పుడూ కూడా కలహాలు రావటం, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఎప్పుడూ కూడా kumbarasi వారికి ఈ మధ్య గమనించినట్లయితే ఇల్లు ఒక నరకం అయిపోయిందనమాట. ఇంట్లో వాస్తు దోషాలని చెప్పేసి, లేదా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, అనుకోని గొడవలు, ఎందుకు గొడవలు జరుగుతాయో కూడా తెలియదు అనమాట. అట్లా అనుకోని గొడవలు, ఎంత సర్దుకుపోతున్నా కూడా అనుకోని గొడవలు, అనుకోని ఖర్చులు, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, ఏదో భయం అంటే ఏదో జరిగిపోతుంది, ఏదో ఇదైపోతుంది అని చెప్పేసి ఏదో భయము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, మనశ్శాంతి లేకపోవటము, ఆలోచన విధానం రకరకాలుగా మారటము. కాసేపు ఒక ఆలోచన, ఇలా ఉందాము, మనం ఇట్లాగే ఉందాం, మనం ఏది పట్టించుకోకూడదు, మనం కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, మన హెల్త్ అంతా పాడైపోయిద్ది అని చెప్పేసి కాసేపు అనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ వెంటనే మళ్ళీ మార్చుకుంటూ ఉంటారనమాట. అలా ప్రతి నిర్ణయం కూడా క్షణం ఉన్న ఆలోచన క్ష మరుక్షణంలో ఉండదు. ఇప్పుడు ఈ క్షణంలో ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ వెంటనే మరుక్షణంలోనే ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారనమాట. ఇట్లా వీరి ఆలోచన విధానాన్ని మర మనం గమనించినట్లయితే వీరికి మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆరోగ్య పరిస్థితి సరిగ్గా బాగోలేదు. దా అలా ఎప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్, ఎప్పుడు ఏదో ఒకటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అని, కాళ్ళు నొప్పులు, తలనొప్పి, నిద్ర పట్టకపోవటం, రాత్రిపూట కంటి నిండా నిద్రపోయి వీళ్ళు ఎన్ని రోజులయ్యిందో అని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా చాలా రకాలైనటువంటి బాధతో నరకం అనుభవిస్తూ ఉన్నారన్నమాట. గత ఈ మధ్య వీరికి బాగా ఎక్కువైన ఈ సమస్యలన్నీ కూడా. అసలు మరి ఈ సమస్యలన్నింటికి కారణం ఏంటి అని చెప్పేసేసి మీరు గమనించినట్లయితే మీ ఇంట్లో ఒక దుష్టశక్తి అనేది ప్రవేశించిందనమాట. అది ఏ రూపంలో ప్రవే ఆ దుష్టశక్తి మీకు ఎప్పటి నుంచి అయితే ప్రవేశించిందో అది ఏ రూపంలో ప్రవేశించిందో కూడా మనం చెప్పుకుందామండి. కానీ ఆ దుష్టశక్తి ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పటి నుంచి మీకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిన్నగా మార్పులు చేర్పులు నిదానంగా, అంటే వెంటనే జరిగిపోవాల, నిదానంగా రోజుల్లో అలా వారాల్లో నెలలు గడిచే కొంది అట్లా ఏంటంటే వీరికి ఆ పరిస్థితి, ఆ సమస్య అనేది చాలా ఎక్కువైందనమాట. ఆ దుష్టశక్తి ప్రవేశించిన కాడి నుంచి వీరికి నిదానంగా రోజు రోజుకి రోజు రోజుకి వీరికి సమస్యలు అనేవి అలా ఎంటర్ అయ్యి అవి పెరిగి పెద్దవైపోయి ఏ సమస్యలకైనా పరిష్కారాలు అనేవి ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ kumbarasi వారికి వచ్చేటటువంటి సమస్యలకు పరిష్కారాలు అనేవి దొరకట్లా. అంటే ఏదన్నా ఆలోచించుకున్నా ఇది కాకపోతే ఇది చేద్దాం అని అనుకోవటానికి లేకుండా ఆ సమస్యలకు పరిష్కారాలు లేని ప్రశ్నల్లాగా ప్రశ్నలు ప్రశ్నల్లాగా మిగిలిపోతున్నాయి అన్నమాట. ఏం చేస్తే ఏమో, చేయకపోతే ఏమో అన్నట్లుగా ఈ kumbarasi వారు మానసికంగా పడేటటువంటి బాధ అనేది అది వారి మనసుకే తెలుసు, లేదా ఆ భగవంతుడికే తెలియాలన్నమాట. ఇక వేరే మనుషులకు ఎవ్వరికి చెప్పుకున్నా కూడా అది తెలిసేది కాదండి. ఇది వారి భాగస్వామికి అవ్వచ్చు, లేకపోతే వారి బిడ్డలకు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకలకు తల్లిదండ్రులకనో తోబుట్టువులకనో ఇట్లా ఎవరికి చెప్పుకున్నా కూడా అది తెలిసేది కాదనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అంత మనసు పెట్టి ఒక ఎదుటి మనిషి మనిషి మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకునే మనుషులు ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా లేరనమాట. అలాగా ఆ kumbarasi వారికి ఏంటంటే చాలా ఇదిగా ఉంటుందన్నమాట. రోజు రోజుకి రోజు రోజుకి వీళ్ళు క్షీణించిపోతున్నారు. పని మీద శ్రద్ధ ఉండట్లా, డబ్బు మీద ఆసక్తి తగ్గిపోయింది, పనిలో కూడా ఉత్సాహం అనేది తగ్గిపోయింది. ఉంటే ఉంది పోతే పోయింది అన్నట్లుగా ఒక నిర్ణయానికి రావటము. ఇలా కొంతమంది kumbarasi వారిని మనం గమనించినట్లయితే ఇలా చాలా ఎక్కువగా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. డబ్బు అంటే వీరికి అంతా పరిస్థితి బాగుంటే ఆర్థిక పరంగా కూడా వీరు మంచిగా ఒక సక్సెస్లోకి వస్తారు. కానీ అలాంటి వాటన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా ఈ దుష్టశక్తి అనేది అడ్డుపడుతుందన్నమాట. దానివల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వచ్చినాయి. అంటే నిదానంగా మీ ఇంటి లోపలికి చేరి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుందనమాట. అది మీకు తెలియక అసలు ఏంటి ఏంటి అంటే మీరు పూజలు చేస్తున్నారు, మీరు నియమనిష్టలతో ఉంటున్నారు, కానీ ఈ మధ్య మీరు గమనించినట్లయితే దైవం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది తగ్గింది మీకు. అంటే ఎంతసేపటికి ఆ దుష్టశక్తి మీకు సృష్టించినటువంటి ఆ యొక్క ఆలోచనల్లో మీరు పడిపోతున్నారనమాట. అలాగా వాటికే సమయం కేటాయించుకుంటా దైవాన్ని కూడా ఈ మధ్య మీరు అశ్రద్ధ చేశారు. ఏదో కొన్ని కొన్ని సందర్భాలప్పుడు దైవాన్ని తలుచుకుంటున్నారు, కానీ ఇదివరకు అంత దైవశక్తి కూడా తగ్గిపోయిందనమాట. ఎందుకంటే ఆ దుష్టశక్తి మీలో కలిగి కలిగించజేసి కలిగింపజేసినటువంటి మార్పులు చేర్పులు అలా ఉన్నాయన్నమాట. దైవశక్తి మీద కూడా దృష్టి అనేది తీసేసింది. అలా తీసేసి మిమ్మల్ని కోలుకోలేని దెబ్బని అంటే మిమ్మల్ని పాతాళానికి తొక్కేసేటట్లుగా ఆ దుష్టశక్తి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తుందన్నమాట. ఏంటి అనేది తెలియక ఏదేదో ఏదేదో మీరు వెతుకుతున్నారు. మాకేంటి ఈ సమస్యలేంటి, ఈ కర్మలేంటి, ఈ దరిద్రాలేంటి, మేమేం పాపాలు చేశాము, అసలు ఏం చేస్తే ఈ సమస్యలు పోతాయా అని చెప్పేసి మీరు ఎక్కడెక్కడో అదేదో పిల్లిని చంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్లుగా సమస్యను మీ ఇంట్లోనే పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుకుతున్నారు మీ మనశ్శాంతి కోసమని, లేదా ఇంకో దానికోసం ఇంకో దానికోసము. కానీ ఈ సమస్య అనేది మీ ఇంట్లో మీ చుట్టూతోనే తిరుగుతూ ఉంది, మీ లోపలే ప్రవేశించి ఉందన్నమాట. ముందు ఆ సమస్యను మీరు ఎప్పుడైతే తొలగిస్తారో ఆ సమస్య నుంచి మీరు బయటపడినప్పుడు మీకు ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి మొత్తం కూడా మాయమైపోతాయి అన్నమాట. కాబట్టి ఆ మీరు ఇప్పుడు అర్జెంటుగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ దుష్ట శక్తిని బయటికి తరిమి కొట్టాలి. తరిమి కొట్టేటటువంటి సమయం ఇప్పుడు మీకు వచ్చిందనమాట. ఇప్పటికి కూడా మీరు ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా ఏముందలే అని పెడచెవిన పెట్టేస్తే మాత్రం ఇప్పటికే ఆ విత్తనం ఏంటంటే వృక్షంలాగా మారింది. అది ఇంకా భూమిలోకి వ్రేళ్లతో సహా పాతుకుపోతుందనమాట. అది మహావృక్షమైన తర్వాత మీరు పీకేయాలన్నా కూడా అది అసలుకి మీ వల్ల కాని పని అనమాట. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కాబట్టి మీరేం చేస్తారంటే అర్జెంటుగా ఇప్పుడు ఆ దుష్టశక్తిని బయటకు తరిమి కొట్టాలి. అది ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. అసలు ఆ దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం ఏంటనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం మీరేనమాట. మీరు తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటు వల్ల అది ప్రవేశించటం అనేది జరిగింది. అంటే ఇప్పటికీ కూడా అసలు మీకు అర్థం కాదు మీరు ఆలోచించుకున్నట్లయితే. మీరు వచ్చేటప్పటికి ఏదైనా దూర ప్రయాణాలకు, ఏదన్నా ఊళ్ళకే, ఏదో వేరే వేరే ఊరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానివ్వండి, అంటే ఫంక్షన్స్ కానివ్వండి, లేకపోతే బంధువుల ఇళ్ళకి కానివ్వండి, ఇట్లా వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఆ ఊరి పొలిమేరలు దాటి వచ్చే సమయంలో కావచ్చు, లేకపోతే మీ ఊర్లో నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డులో ఏదైనా తొక్కటం అవ్వచ్చు, లేదా మీరు నడిచేటటువంటి దారిలో అంటే చాలామంది ఏంటంటే వారికి ఉన్నటువంటి దిష్టిని దోషాన్ని తీసేసుకోవటానికి రోడ్ల మీద నిమ్మకాయలని చెప్పేసి, ఎండు మిరపకాయలని చెప్పేసేసి, ఇలా చాలా ఎర్ర నీళ్ళు ఇలాంటివి ఏంటంటే రోడ్ల మీద పోస్తూ ఉంటారనమాట. కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసేసి ఇళ్ళ మీద మనుషుల మీద ప్రయోగాలు అనేవి చేసేసి వాళ్ళకున్నవి తొలగించుకొని అవి రోడ్ల మీద మనుషులు తొక్కేలాగా దారిలో పోస్తూ ఉంటారనమాట. అవి మీరు తొక్కటం అనేది జరిగింది ఈ kumbarasi వారు వచ్చేటప్పటికి. అది నాలుగు దిక్కులు కలిసే రోడ్డులో అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు పో వాళ్ళు అక్కడ పడేసిందే మీరు నడిచేటటువంటి దారిలో రోడ్డు మీద పడేశారు, అది మీరు తొక్కారనమాట. అది మీ యొక్క దురదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అలా మీకు మీ కాలి వెంట అది పడటము, మీరు దాన్ని తొక్కటము, అట్లా అది ఆ ప్రదేశాల్లో అవ్వచ్చు, ఎక్కువగా నాలుగు దిక్కులు కలిసే రోడ్డులో అవ్వచ్చు, లేకపోతే మీ ఏదన్నా ఊరు ప్రయాణం చేసినప్పుడు అక్కడ అవ్వచ్చు, లేకపోతే మీరు ఏదన్నా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో అవ్వచ్చు. ఇట్లా అంటే మీరు ప్రత్యేకంగా కాలితోనే కాదండి, ఆ దాని మీదుగా మీ యొక్క ప్రయాణం చేసే బండి వెళ్ళినా లేకపోతే కారు వెళ్ళినా అలా కూడా మీకు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. లేదా మీకు మీరు కాలి నడకన వెళ్ళినప్పుడు ఆ కాళ్ళ వెంట వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా మీరు తొక్కటం అనేది జరిగింది. ఏదో నిమ్మకాయ కానీ ఏదో వారు తీసేసింది, అదేదో మీరు తొక్కటం అనేది జరిగిందనమాట. అంటే ఏదన్నా దారాలు లాంటివి ఏదన్నా ఇలాంటివి ఉంటాయి కదా, అది ఏదో మీరు తొక్కటం అనేది జరిగిందనమాట. అది తొక్కిన తర్వాత మీరేంటంటే మీ ఇంటి ఇంట్లోకి వచ్చేసారు, కాళ్ళు కడుక్కోకుండా వచ్చేసారు. అక్కడ కూడా మీకు ఎక్కువగా మైనస్ పాయింట్ అనేది జరిగిందనమాట. కాళ్ళు కడుక్కొని వస్తే సమస్య కనీసం అరవై డెబ్బై శాతం అయినా పోయేది. కానీ మీరేంటంటే ఏముందలే అని చెప్పి, అంటే కాళ్ళకి మనకి స్లిప్ చెప్పులు ఉంటున్నాయి కదా, షూస్ ఉంటున్నాయి కదా అన్న ఉద్దేశంతో మీరేంటంటే నార్మల్గా కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేసేసారనమాట. అలాగా మీ కాలి వెంట ఏంటంటే ఆ సమస్య మీ ఇంటి లోపలికి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. అంటే ఆ దుష్టశక్తి, దుష్టగ్రహం ఏదైతే ఉందో అది మీ ఇంటి లోపలికి ప్రవేశించింది. ప్రవేశించంగానే ఏమీ జరగల. ఏదైనా సరే మనకు కొంచెం సమయం పడుతుంది కదా, మంచి జరగటానికి కానివ్వండి, చెడు జరగటానికి కానివ్వండి. అలాగా అది ప్రవేశించిన కాడి నుంచి మీకు ఫస్ట్లో మామూలుగానే ఉంది, కానీ నిద నిదానంగా రోజు రోజులు గడిచే కొంది ఏంటంటే ఇక సమస్యలు, గొడవలు, అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు, పచ్చగడ్డేస్తే బగ్గుమంటము, లేదా ఇరుగు పొరుగు వాళ్ళు అత్తలు అవ్వచ్చు, తోడుకోడళ్ళు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, ఇట్లా ఒకరి మీద ఒకరికి సాడీలు చెప్పటము, మీకు మనశ్శాంతిని కలిగించే మనశ్శాంతి లేకుండా చేయటం అవ్వచ్చు. ఇట్లా అవమానాలు, నిందలు, వీటన్నింటికి కారణం ఏంటంటే ఆ దుష్టశక్తేనమాట. అలా దానికి చెయ్యాల్సినటువంటిది ఏదైతే చెడు ఉంటుందో అది మొత్తం కూడా అది మీ మీద చేసేస్తుందన్నమాట. అది మీరు తెలియక, అంటే మీరు అప్పుడప్పుడు ఇంట్లో పూజలు చేస్తున్నారు, అవి ఇవి చేస్తున్నారు, కానీ సరిపోవట్లే, అది వెళ్తలేదనమాట. అది ఏం చేయలేకపోతుంది. అంటే అదేంటంటే బలంగా పాతుకుపోయింది, దాని బలం అనేది చాలా ఎక్కువైపోయింది అనమాట. అక్కడికి దైవశక్తి మీకు తోడుగా ఉండి చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడిందని చెప్పుకోవచ్చు. కాపాడుతుంది, ఎక్కడికక్కడ దైవశక్తి కూడా మిమ్మల్ని కాపాడుతుందనమాట. లేకపోతే అసలు మీరు ఈ మాత్రం కూడా మనుషులు ఈ మాత్రమైనా కూడా ఉండగలిగేవారు కాదు. ఇంకా చాలా దెబ్బ తినాల్సినటువంటి మనుషులు అనమాట. ఈ మధ్య మీరు కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. కాస్త అనారోగ్యం పరిస్థితులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా కాస్త ఉపశమనం అనేది దొరుకుతుంది. చాలా వరకు కూడా మానసిక పరిస్థితి ఇబ్బంది పెడుతున్నా కూడా కాస్త కంట్రోల్లోకి రావటం, ఇలాంటివన్నీ కూడా దైవశక్తి కూడా మీకు తోడుగా ఉందన్నమాట. అటు దుష్టశక్తి మిమ్మల్ని వెంటబడుతున్నా కూడా దైవశక్తి ఎక్కడికక్కడ మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఎందుకంటే మీరు చేసుకున్న మీ యొక్క మంచి మనస్తత్వం వల్ల, మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన, దేవుడికి మీరు చేసే పూజల వలన దైవశక్తి మిమ్మల్ని ఎక్కడికక్కడ కాపాడుకుంటూ వస్తుంది. కానీ దైవశక్తి పూర్తిగా మీకు కా ఇంకా రావాలి అని అంటే ఆ ముందు ఆ యొక్క దుష్టశక్తి మీ ఇంట్లో ఏదైతే తిరుగుతుందో దాన్ని మీరు అర్జెంటుగా బయటికి పంపించేసేసేయాలి. ఎందుకంటే దైవశక్తి దుష్టశక్తి రెండు ఒక చోట ఉండలేవన్నమాట. ఆ చెడును మీరు పూర్తిగా తరిమి కొట్టినప్పుడే మీకు ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దైవం మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఆ దైవమే ఇవాళ ఆ సమస్యను మీ నుంచి అంటే ఆ దుష్టశక్తిని బయటికి పంపించేసేయటానికి కూడా మీకు సహాయం చేస్తుందన్నమాట. అది ఇలా ఎవరో ఒకరి మా మాట రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక రూపంలో అవ్వచ్చు, ఇలా మీ చెవిన పడటం అనేది జరుగుతుందన్నమాట. ఆ దుష్టశక్తిని మీరు బయటికి పంపించేసేయాలి అని అంటే ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరకు వెళ్ళేసేసి, అంటే మనకి నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదండి, ఆ పుట్ట దగ్గర మనం ఏంటంటే పండుగ రోజు పాలు పోస్తూ ఉంటామన్నమాట. కానీ ఇక్కడ మీరేం చేస్తారంటే నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదా, అక్కడకు వెళ్ళేసేసి జంట నాగుల విగ్రహాలు అనేవి ఉంటాయండి. ఆ జంట నాగుల విగ్రహాల దగ్గర మీరేంటంటే వాటి యొక్క తోకల దగ్గర అక్కడ జిల్లేడి ఆకు అనేది పెట్టాలన్నమాట. అంటే ముందుగా వెళ్ళేసి ఆ యొక్క జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదండి, వాటిని ఏంటంటే శుభ్రంగా ఒక చెంబుడు నీటితో చక్కగా కడిగేసేసి తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ జంట నాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర జిల్లేడి ఆకు పెట్టేసేసి ఆ జిల్లేడి ఆకు కూడా పసుపు రాసేసి కుంకుమ పెట్టేసేసేయండి. తెల్ల జిల్లేడి చెట్టు ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు కావాలన్నమాట. అది తీసుకోండి. అది తీసి వాటి యొక్క తోకల దగ్గర పెట్టాలన్నమాట. అలా వాటికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి పూలు పెట్టేసేసి అక్కడ దీపం వెలిగించాలి. దీపం వెలిగించేసి రెండు అరటి పండ్లు కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇంకా మీకు కుదిరితే పాలతో కూడా చక్కగా మీరేంటంటే ఆ పుట్ట దగ్గర పాలతో అభిషేకం కూడా చేయండి. ఆ జంట నాగుల విగ్రహానికి పాలతో అభిషేకం చేయవచ్చు, లేకపోతే ఆ పుట్ట దగ్గర పాలు పోయొచ్చు. ఇట్లా మీరేంటంటే ఈ జంట నాగుల విగ్రహం దగ్గర ఈ పని అనేది చెయ్యాలన్నమాట. దీపం వెలిగించాలి. ఆ జంట నాగుల విగ్రహం దగ్గర మీరు దీపం అనేది వెలిగించాలి. వాటి చుట్టూతా పదకొండు సార్లు ప్రదక్షిణలు కూడా చేయాలన్నమాట. అలా ప్రదక్షిణలు చేసే చేసి ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలి అని అంటే ఇది మీరు వచ్చేటప్పటికి ఆదివారం చేయాలన్నమాట. ఇలా నాలుగు ఆదివారాలైనా గట్టిగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా చేస్తే మీకు మీ ఇంటి లోపలికి ఏదైతే ప్రవేశించిందో ఆ దుష్టశక్తి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. దానివల్ల మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఇప్పటి నుంచి బాధపడ్డారు కదా, ఆ సమస్యలకు తోడుగా మీ జాతకంలో సర్పదోషం అనేది కూడా ఖచ్చితంగా ఉంటుందండి. దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అంటే ఈ సమస్య అనేది కూడా ఇంకా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. ఈ నాగదోషము సర్పదోషం వల్ల కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు చాలా ఎక్కువైపోయి కొంతమంది విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.
ఇలా చాలా రకాలుగా మనుషులు ఆరోగ్య స్థితి, మానసిక స్థితి అన్నిటి మీద కూడా ఇది ప్రవేశించేటట్లుగా చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదో ఒక నాలుగు ఆదివారాలు, అంటే మధ్యలో ఏదన్నా ఆడవారికి అడ్డం వచ్చిందనుకోండి, ఆ వారం వాయిదా వేసేసుకొని మీరు తర్వాత వారాలు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. నాలుగు ఆదివారాలు మాత్రం జంట నాగుల విగ్రహం దగ్గర మీరు దీపం వెలిగించాలి. అలా వెలిగించినప్పుడు మీకు ఈ దుష్టశక్తి మీ ఇంటి లోపల ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. దీనితో పాటుగా మీరు నాలుగు సోమవారాలు శివపార్వతుల యొక్క పటం ముందల కూడా దీపం వెలిగించాలన్నమాట. అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం ముందల కూడా మనకి శివుని మెడలో కూడా నాగేంద్ర స్వామి ఉంటారు కదండి. అలా మీరు శివుని శివుని దగ్గర కూడా సోమవారాలు నాలుగు సోమవారాల పాటు మీరు ఇంట్లో కూడా దీపం వెలిగించడం వలన ఈ దుష్టశక్తి ఏదైతే ఉందో అది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అంటే మీరు బయట అక్కడ నాగేంద్ర స్వామి గుళ్ళో చేసినా కూడా ఇంట్లో కూడా దీపం వెలిగించాలన్నమాట. అప్పుడు అది పూర్తిగా ఇంటి పరంగా కూడా ఆ దోషం అనేది పూర్తిగా ఆ దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా మీరు దీపం వెలిగించినప్పుడు ఏం చేస్తారంటే, శివపార్వతుల పటం ముందల దీపం వెలిగించినప్పుడు అందులో ఒక వెల్లుల్లి రెబ్బ ఉంటుంది కదండి, మనకు వంటగదిలో ఉంటుంది కదా వెల్లుల్లి రెబ్బ. ఆ వెల్లుల్లి రెబ్బను ఆ వెలిగేటటువంటి దీపంలో వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే ఈ దుష్టశక్తి యొక్క సంహారం అనేది జరుగుతుందన్నమాట. వెల్లుల్లిని ఏంటంటే దుర్గాదేవి స్వరూపం అంటారు. శత్రువు నాశనానికి వెల్లుల్లి అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. పరిహార శాస్త్రంలో వెల్లుల్లికి చాలా పవర్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఇంట్లో శివపార్వతుల పటం ముందల దీపం వెలిగించండి. ఆ దీపంలో వెల్లుల్లి రెబ్బ వేయండి ఒకటి. తర్వాత మీరు నాలుగు ఆదివారాలు బయట నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర అంటే జంట నాగుల విగ్రహాల దగ్గర అక్కడ కూడా దీపం వెలిగించండి మనం చెప్పినట్లుగా చేసి. ఇది ఇలా నాలుగు ఆదివారాలు ఇక్కడ చెయ్యాలి, నాలుగు సోమవారాలు ఇంట్లో చెయ్యాలన్నమాట. మీకు మధ్యలో ఏదన్నా అడ్డం వచ్చిందంటే మీరు ఆపుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, ఆడవారికి కుదరని పక్షంలో మగవారైనా చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీ ఇంట్లో ప్రవేశించినటువంటి అంటే ఇప్పటికే పాతుకుపోయింది ఆ దుష్టశక్తి అనేది. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ దుష్టశక్తిని పూర్తిగా మీరు బయటికి తరిమి వేసినట్లు అవుతారనమాట. ఆ దుష్టశక్తిని తరిమి వేయటానికి ఇప్పుడు మీకు దైవశక్తి అనేది సహాయం చేస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ చిన్న పని చేయండి. దీనికి కష్టపడాల్సిన పని లేదు, ఖర్చు చేయాల్సిన పని అంతకన్నా లేదనమాట. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో చేయాలి. మీరు చేసేటటువంటి ఈ రోజుల్లో ఏంటంటే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి, నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నాన్ వెజ్ అనేది తినకూడదు, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీరు ఈ నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఈ రోజుల్లో ఏంటంటే తలకు నూనె రాసుకోవటము ఇలాంటి పనులు చేయకూడదనమాట. కొంచెం మీరు నియమనిష్టలతో చేస్తే మీకు చేసేటటువంటి ఈ పనికి ఏంటంటే అది త్వరగా వెంటనే జరిగిపోతుందన్నమాట. అంటే మీరు ఏదో ఒకటి పొరపాటుతో చేస్తా చేస్తే మాత్రం మీరు చేసేదానికి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి నియమనిష్టలు అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఇలా చేయండి, మీ ఇంట్లో ప్రవేశించినటువంటి ఆ దుష్టశక్తి పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. ఇక జీవితంలో మీ ఇంటి లోపలికి ప్రవేశించలేదనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చేటప్పటికి శివుడు మీకు రక్షణగా నిలబడతాడు. అలాగే అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర కూడా మీరు జంట నాగుల విగ్రహాల దగ్గర చేసినటువంటి పరిహారం వల్ల అక్కడ మీకు నాగే నాగమయ్య స్వామి యొక్క ఆశీస్సులు దొరుకుతాయి. జంట నాగుల విగ్రహం దగ్గర దీపం వెలిగించడం వల్ల మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, మీ యొక్క దాంపత్య జీవితం అనేది బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు చేసినా కూడా వాళ్ళకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇట్లా అన్ని రకాల సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడగలిగి సంతోషంగా ఉంటారు. అలా చేసిన కాడి నుంచి ఆ మార్పులు చేర్పులు మీకే అర్థమవుతాయి అన్నమాట. అసలు నెత్తి మీద నుంచి ఏదో ఒక పెద్ద బరువు తీసేసినటువంటి ఆ యొక్క అనుభూతి అనేది మీకు అర్థమవుతుందండి. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో మీరు మంచిగా జీవితాన్ని కొత్తగా మళ్ళీ మొదలుపెట్టినంత ఆనందం అనేది కలుగుతుంది. ధనం చేతికి అందుతుంది, చేసే పనుల్లో కలుసుబాటు అనేది వస్తుంది. ఎందుకంటే ఆ దుష్టశక్తి వెళ్ళిపోయింది కదా, ఇక మీకు అంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే బయట నుంచి వచ్చేటప్పుడు కాస్త కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ద ఎక్కువ శాతం మీరు ఈ చిన్న నియమాన్ని మీరైతే ఆచరించండి. అలాగే మీ యొక్క గుట్టు రట్టు ఇలాంటివి ఏవి కూడా జనానికి చెప్పవద్దు. జనం ఏంటంటే పైకి మేక తోక అంటే మేక తోలు కప్పుకున్నటువంటి పులులు లాంటి వారు అనమాట. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. బయట తిరగకూడని సమయాల్లో నాలుగు దిక్కులు కలిసే రోడ్డు కానివ్వండి, కొన్ని కొన్ని టయ్యాలు మనకు అనుకూలించవు, మిట్ట మధ్యాహ్నాలు అలాంటప్పుడు కాస్త అలాంటి సమయాల్లో బయట తిరగమాకండి, తెలియని ప్రదేశాలకు వెళ్ళమాకండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోండి. ఇలా చేయటం వలన మీ యొక్క సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇప్పుడు మీరు ఈ పరిహారాలు చేయటం వల్ల మాత్రం మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి పూర్తిగా పోయి మీరు చా చాలా వరకు కూడా ఇక మీరు రక్షణ ఇదిలో ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆ దైవం మీకు ఇంత సహాయం చేస్తుంది. తెలియక ఏదేదో ఏదేదో అని చెప్పేసేసి ఇప్పటిదాకా అల్లాడిపోయారు కదండి. ఇప్పుడు పరిష్కారం అనేది మీకు పూర్తిగా దొరికిందనమాట. ఆ దేవుడే ఇవాళ రోజున నా మాట రూపంలో మీ సమస్యకు పరిష్కారం అనేది తెలియజేశాడు. ఇది మీ అదృష్టం. కాబట్టి kumbarasi వారు తప్పకుండా ఈ చిన్న పనిని చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా చేయండి. నమ్మకపోయినా కూడా చేయటం వల్ల మీకు వచ్చే నష్టమైతే ఏమీ లేదు కదండి. మీకు అంతా లాభమే జరుగుతుంది కానీ నష్టమైతే లేదు కదా. ఇక్కడ మీకు నష్టపరిచే పని ఏమీ లేదు. దీనివల్ల అంటే మీరు గమనించుకోండి, ఈ మధ్య మీరు పడేటటువంటి నరకం ఏంటనేది మీకే తెలుస్తుంది. కాబట్టి దైవాన్ని నమ్మాలి. దైవాన్ని నమ్మకపోతే మనకు బ్రతుకే లేదనమాట. కాబట్టి దైవం విషయంలో ఎప్పుడూ కూడా అనుమానం అనేది పడకూడదు. అనుమానం అనేది పడితే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది. దైవం లేకపోతే ఈ భూమి మీద ఎవ్వరం కూడా ఉండమన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసేసి మీ యొక్క అన్ని సమస్యల నుంచి బయటపడండి. అర్థమైంది కదండి? ఇంత విలువైనటువంటి సమాచారాన్ని ఆ దైవం రూపంలో ఇవాళ రోజున తెలియచేసినందుకు గాను వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా నమ్మి మీరు చేసిన వారైతే ఇంకా ఆ తండ్రి మీకు సహాయం చేయాలి అని అనుకుంటే తప్పకుండా మీరు వీడియోకి ఒక్క లైక్ ఇస్తారు. మీరు ఇచ్చేటటువంటి లైక్ వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి పాపం వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. అలాగే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. ఇలా మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం ఒకరికి ఒక రూపంలో సహాయం చేస్తే తప్పకుండా మనకు దైవం ఏదో ఒక రూపంలో ఇలా సహాయాలు చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా మీ జీవితంలో మీకున్నటువంటి కొన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలా ఎక్కువగా మీరు ఈ మధ్య ఏ సమస్యతో ఇబ్బంది పడ్డారు ఏంటి అనేది కూడా మీరు షేర్ చేసుకోవటం వల్ల, అంటే కామెంట్ చేయటం వల్ల మీకు ఆ సమస్య యొక్క ఒత్తిడి కూడా తగ్గుతుందనమాట. దానికి పరిష్కారం అనేది మీకు దొరికింది కాబట్టి మీరు సంతోషంగా ఇది చేసేసుకొని మీరు ఆ సమస్యలన్నింటి నుంచి కూడా పూర్తిగా బయటపడవచ్చు అనమాట. ఇంత గొప్ప సమాచారాన్ని తెలియచేసినందుకు గాను ఆ తండ్రికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ పరమేశ్వరునికి, ఆ పరమేశ్వరుని మీద ప్రీతితో వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.